హాయ్ అండి, welcome back to our channel. ఈ వీడియోలో నేను బొబ్బట్లు ఎలా చేశాను అనేది చూపిస్తానండి. నేను ఈ బొబ్బట్లని గోధుమ పిండితో మాత్రమే చేశానండి, ఎక్కడ కూడా మైదా పిండి వాడలేదు నేను. చాలా చాలా మెత్తగా బాగా వచ్చాయండి, చాలా చాలా టేస్ట్ కూడా ఉన్నాయి. నేను ఈ బొబ్బట్లను చేయడానికి హాఫ్ కేజీ శనగపప్పు, హాఫ్ కేజీ బెల్లం, హాఫ్ కేజీ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. అన్నీ సమానంగా తీసుకుంటే టేస్ట్ వస్తాయని అన్నీ సమానంగా తీసుకున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మరుగుతున్న నీళ్ళలోకి నానపెట్టుకున్న శనగపప్పును వేసేసుకున్నానండి. చూసారు కదా, పప్పు అయితే ఉడికిపోయిందండి. పప్పు చాలా మెత్తగా అయితే ఉడకొద్దండి, కొద్దిగా పప్పుగానే ఉండాలి. అంటే అన్నీ సమానంగా ఉడకాలండి. చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడకాలి. పప్పు ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని అదే పప్పులోకి బెల్లం అయితే వేసుకోవాలండి. బెల్లం వేసుకొని ఇలా కరిగించుకోవాలి. ఇందులోకి ఒక నాలుగు ఐదు యాలకులు అయితే వేసుకోవాలండి. మొత్తం ఈ పప్పు చల్ల కావాలండి. చల్లగైన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిలోకి కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకొని గోధుమ పిండి ఇలా పిసికేసుకోవాలండి. మెత్తగా ఈ విధంగా గోధుమ పిండిని అయితే కలిపేసుకొని ఒక స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. గోధుమ పిండిని మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా అయితే మిక్సీ పట్టుకున్నానో, ఈ విధంగా పట్టుకోవాలి మిక్సీ పప్పుని. ఇప్పుడు గోధుమ పిండిని కూడా మళ్ళీ ఒకసారి కలుపుకొని మెత్తగా కలుపుకొని ఒక ముద్ద అయితే తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా చేసుకోవాలండి. రౌండ్గా చేసుకొని ఇలా ఈ గోధుమ పిండిని ఇలా గుంతలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పూర్ణం పెట్టేసుకోవాలి. ఈ పూర్ణం లోపలికి పోయేటట్టుగా ఈ గోధుమ పిండిని తిప్పుతూ ఇలా లోపలికి వత్తేసుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా చేయాలండి. ఇలా చేస్తే ఎక్కడా కూడా పూర్ణం బయటికి రాదు. ఇలా చేసి ఇలా క్లోజ్ చేసేసుకోవాలి పిండిని. ఇప్పుడు పొడి పిండిలో అద్దుతూ చపాతీలాగా చేసుకోవాలి.
ఇప్పుడు పెంక పైన వేసి కాల్చేసుకోవాలి. చూసారు కదా ఎలా పొంగుతున్నాయో. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇంకా రెండో వైపు తిప్పు తిప్పేసుకొని ఇంకా రెండో వైపు కూడా కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇదైతే కాలిపోయిందండి. ఇంకొక బొబ్బట్టు కూడా కాల్చి చూపిస్తున్నానండి. మేమైతే ఇవి బచ్చాలు అంటామండి, కానీ వీడియోలో మీకు చెప్పడం కోసం నేను బొబ్బట్లు అని చెప్తున్నాను. ఓకే అండి, బొబ్బట్లు అయితే రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you.